హే హాయ్ అందరికీ, నేనైతే ఈ ఆయిల్ అయితే 3 మంత్స్ యూస్ చేసా. నా హెయిర్ అయితే లాంగ్ అయ్యింది. మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి చెప్తున్నా. నేనైతే మార్కెట్లో దొరికే పారాషూట్ ఆయిలే యూస్ చేస్తున్నా. 4 స్పూన్స్ అయితే పారాషూట్ ఆయిల్ వేసుకున్నా, 2 స్పూన్స్ ఆముదం నూనె వేసుకున్నా. బయట మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. స్మాల్ బాటిల్ వచ్చి 50 రూపీస్ ఉంటుంది ఆముదం నూనె. మనం 4 స్పూన్స్ కోకోనట్ ఆయిల్ వేసుకున్నాం కాబట్టి 2 స్పూన్స్ ఆముదం నూనె అయితే వేసుకోవాలి. 2 స్పూన్స్ ఆముదం నూనె వేసుకున్న తర్వాత దాన్ని కొంచెం గ్యాస్ పైన హీట్ చేయాలి. లైట్గా హీట్ చేయండి, ఒక 10% మాత్రమే హీట్ చేయండి. ఎక్కువ హీట్ చేసే ఆయిల్ హెడ్కి అయితే పెట్టకూడదు. అండ్ ఒకటి విటమిన్ ఈ క్యాప్సిల్ అయితే వేసుకోవాలి. మెడికల్ షాప్లో దొరుకుతుంది. 20 రూపీస్కి అయితే 4 ఇస్తారు. ఒకటే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే హెయిర్ ఫాల్ అవుతుంది. సో మనం ఒకటే వేసుకోవాలి. లైట్గా హీట్ చేసుకోవాలి. 10% మాత్రమే హీట్ చేసుకోండి. హీట్ చేసుకున్న ఆయిల్ని తలకు పెట్టి బాగా మసాజ్ చేయండి. ఒక 3 అవర్స్ అలానే ఉంచేసిన తర్వాత హెడ్ బాత్ అయితే చేసుకోండి. బాగా మసాజ్ చేయండి. అప్పుడే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అవుతుంది, హెయిర్ గ్రోత్కి సపోర్టివ్గా ఉంటుంది.